jagan గారు 5 ఇయర్స్ పరిపాలన చేసిందేమీ లేదండి. సంక్షేమ పథకాలు చేశాడు. సంక్షేమ పథకాలు చేయటం అనేది, ఇవ్వటం అనేది ఎవరన్నా చేస్తారు. పెద్ద ఇష్యూ ఏముంది? ఒక బ్యాంక్ మేనేజర్ నించోబెట్టేసేసి సంక్షేమ పథకాలు ఇచ్చుకుంటే వెళ్ళమంటే ఎవరన్నా ఇస్తారు. ఇవ్వటం గురించి అంటే సీఎం అక్కర్లేదు, ఎవరు అక్కర్లేదు, నార్మల్ కూడా చేయగలరు. బట్ ఇవ్వటము ప్లస్ అభివృద్ధి తీసుకోవటం, డబ్బుల్ని సంపాదించడం, ఖర్చు పెడతా ఏముంది, ఎవరన్నా చేయగలరు. సంపాదించడం ఇంపార్టెంట్. ఆ సంపాదించడం, ఖర్చు పెడతాం రెండు సమానంగా ఉన్నప్పుడే అభివృద్ధి జరుగుతుంది. మరి పరిపాలన అంటే రెండు ఉండాలి. ఇక్కడ అలా లేదు. సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, వాళ్ళేమో ఇచ్చారు కదా అని చెప్పి ఓట్లేస్తున్నారు. అది ఎప్పటికైనా ప్రాబ్లమే రాష్ట్రానికి కానీ దేశానికి కానీ. ఇవన్నీ మరో శ్రీలంక, మరో జింబాబ్వేలు అవుతాయి తప్పితే ఎప్పటికైనా ప్రాబ్లం అయిపోతాయి.
వాలంటీర్ వ్యవస్థ పైన మీ ఒపీనియన్ ఏంటండి?
వాలంటీర్ jagan చాలా ప్రీ ప్లాన్డ్ గానే వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చాడు. వాళ్ళందరినీ ఎలక్షన్స్ లో ఉపయోగించుకోవడానికే తీసుకొచ్చాడు. అంత వాళ్ళంతా కార్యకర్తలానే పనిచేస్తున్నారు. అఫ్ కోర్స్ ఇప్పుడు వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చాడు, ఒక 100 మందిని ఇచ్చి నువ్వే వాళ్ళందరికీ అధికారం అని చెప్పాడు. వాళ్ళకి ఉంటది కదా, మేమే అన్ని చేస్తున్నాం, మాకే అన్ని జరుగుతున్నాయి, మా నుంచి అన్ని జరుగుతున్నాయి అన్న ఫీలింగ్ ఉంటది. వాళ్ళు ఆబ్వియస్ గా ఏం చేస్తారంటే ఆ గవర్నమెంట్ సపోర్ట్ ఇచ్చేగా చేస్తా ఉంటారు. ఇదంతా మైండ్ గేమ్, చాలా ప్రీ ప్లాన్డ్ గా చేస్తారు.
డెవలప్మెంట్ ఓకే అండి. వైఎస్ఆర్సీపీ పాలనలో అప్పులు ఎక్కువ అయిపోయినాయని అంటున్నారు.
మరి అభివృద్ధి లేకుండా, సంపాదన లేకుండా ఖర్చు పెడతా ఉంటే ఆబ్వియస్ గా అప్పులు అనేది ఎక్కువైపోతా ఉంటాయి కదా. అప్పులు చేయడం తప్పు అనేం కాదు, అప్పులు ఎవరన్నా చేస్తారు. బట్ చూసుకోవాలి ఎంతవరకు అప్పు చేస్తున్నాము, ఎంతవరకు సంపాదిస్తున్నాము, కొంచెం చూసుకొని టాలీ చేసుకొని వేయాలి.
ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
అంతే, TDP janasena పొత్తు, దాని నుంచి సీఎం ఒక వస్తాడు, చంద్రబాబు నాయుడు కానీ Pawan Kalyan కానీ.